అయ్యప్పస్వామి ఆవిర్భావము. స్వామియే శరణం అయ్యప్ప. శబరిమలై కేరళ రాష్ట్రంలో పత్తినంతిట్ట అనే జిల్లాలో ఉన్నది. మహిషి అనే రాక్షసిని చంపుటకు ఆవిర్భవించారు అయ్యప్ప. హరిహర సంగమంతో జన్మించారు కావున అయ్యప్పగా పేరు పొందారు. అయ్యప్ప స్వామి చైత్రమాసం ఉత్తరా నక్షత్రం చతుర్దశి సోమవారం జన్మించారు. జ్యోతిరూపంగా మకర సంక్రాంతి నాడు అంతర్ధానమైన రోజు. పంపా సరోవర తీర ప్రాంతంలో మెడలో మణిమాలతో శిశురూపంలో అవతరించారు. కావున మణికంఠుడు అనే పేరుతో పిలుస్తారు. పందళరాజైన రాజశేఖరుడు అటుగా వచ్చినప్పుడు ఆ శిశువును రాజ్యంకు తీసుకుని వచ్చి పెంచుకుంటూ ఉంటారు. తర్వాత కొన్ని రోజులకు రాజశేఖరుని భార్య గర్భం దాల్చి కుమారునికి జన్మనిచ్చినది. రాజశేఖరుడు అయ్యప్పకు పట్టాభిషేకం చెయ్యాలని అనుకుంటారు. కానీ దీనికి అంగీకరించని రాణి తలనొప్పి అనే పేరుతో అది తగ్గడానికి పులిపాలు కావాలని అబద్ధమాడి అయ్యప్పను అడవికి వెళ్ళేటట్లు చేస్తుంది. అడవికి వెళ్ళిన అయ్యప్పను మహిషి రూపంలో ఉన్న రాక్షసి చంపటానికి ప్రయత్నిస్తుంది. అప్పుడు అయ్యప్ప మహిషిని సంహరిస్తారు. అయ్యప్ప మహిషిని సంహరించినప్పుడు ఆ మహిషి తన రూపాన్ని విడిచి తెల్లని వస్త్రాలతో సాక్షాత్కరించి తనని వివాహమాడవలసిందని ప్రార్థించినది. అయితే తాను నిత్య బ్రహ్మచారిగా ఉండదలిచానని, ఒక కండపై నిత్య నివాసం చేసుకుంటూ ఉండదలిచానని, ఏ సంవత్సరం తన దర్శనానికి మొదటిసారిగా దీక్ష తీసుకున్న కన్యస్వామి ఏ ఒక్కరూ రారో ఆ రోజున నిన్ను పెండ్లాడుతాను అని ఆమెతో చెప్పారు. అప్పటి నుంచి మాలికాపురత్తమ్మ అనే పేరుగల మహిషము మణికంఠుని ఎడమ భాగములో ఉంటూ పెండ్లి కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. కన్యస్వాముల సంఖ్య నానాటికి పెరుగుతుందే తప్ప మాలికాపురత్తమ్మ కోరిక తీరే మార్గం కనబడటం లేదు. ఇంద్రుడు అయ్యప్పకు పులివాహనంగా మారెను. అయ్యప్పకు పట్టాభిషేకం చేయాలని భావించిన రాజశేఖరుని భావనను తిరస్కరించారు అయ్యప్ప. తాను బాణం వదిలితే ఎక్కడ పడుతుందో అక్కడ ఆలయం నిర్మించాలని కోరతారు. ఆ బాణం పడ్డ చోటు శబరిమలై. తనను దర్శించాలని కోరేవారికి కొన్ని నియమనిష్టలను రూపొందించారు అయ్యప్ప. అందుకే అయ్యప్పను ధర్మశాస్త్ర అని పిలుస్తారు.
హరిహరాత్మకం. నారాయణుడు, శివుడు వీరు తత్వతః ఒక్కరే అని వేదపురా వేద పురాణాలు వక్కాణిస్తూ ఉన్నాయి కదా. పానపట్టంపై కూర్చోబెట్టిన శివలింగాకారంగా అయ్యప్ప శివరూపంగా కనిపిస్తూ ఉంటే ఎడమ చేతి వంపు శ్రీ మహావిష్ణువు మోహినీ అవతారపు సౌందర్యాన్ని చూపిస్తూ ఉంటుంది. శంకరునికి ఇష్టమైన భస్మం ఒంటి నిండుగా కనిపిస్తూ హరరూపం ఉంటే ముఖాన ఉండే తిరునామం హరిరూపాన్ని చూపిస్తూ ఉంటుంది. మెడలో ఉండే రుద్రాక్షమాల శంకరునిదైతే అదే మెడలోని తులసీమాల శ్రీహరికి ప్రీతిపాత్రమైనది. శంకరునికి ఇష్టమైన కార్తీక మాసంలో దీక్ష ప్రారంభమైతే శ్రీవారికి ఇష్టమైన మార్గశిర మాసాంతంలో దీక్ష ముగుస్తుంది. ఇది శ్రీ అయ్యప్పస్వామి ఆవిర్భావము. శ్రీ అయ్యప్పస్వామి రూపొందించిన కొన్ని నియమ నిష్టలను తర్వాత కొన్నింటిని తెలుసుకుందాము. స్వామియే శరణం అయ్యప్ప.